నమస్తే, teachers couple talks channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. బెల్ ఐకాన్ సెట్ చేసుకుంటే మేము ఏ వీడియో చేసినా కూడా నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్తో పాటు పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఫాలో అవ్వండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏమీ అర్థం కాదు. చివరి వరకు వీడియోని ఫాలో అయితే విషయం మీకు అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. మంచినీళ్ళు నిలబడే తాగాల, కూర్చొని తాగితే ఏమవుతుంది? ఒక మనిషి జీవించాలి అంటే మంచినీళ్ళు చాలా అవసరం. అయితే మంచినీళ్ళు ఎలా తాగుతున్నాం అనేది కూడా ముఖ్యమే. వాటర్ ఎలా తాగితే మన ఆరోగ్యానికి మేలు చేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. మంచినీరు లేకుండా ఈ భూమి మీద మనుషులు జీవించలేరు. ఆహారం లేకపోయినా తట్టుకుంటాం, కానీ నీరు లేనిదే బతకలేం. ఇది మన నిత్య అవసర వస్తువు. మనిషి మనుగడకు కూడా ఇది చాలా అవసరం. ఒక మనిషి శరీరంలో దాదాపు 70% నీరు ఉంటుందని పాఠ్యపుస్తకాల్లో చదువుకునే ఉంటారు. అయితే నీరు తాగడం కాదు, ఎలా తాగాలో కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యమని నిపుణులు అంటున్నారు. కొందరు నిలబడి మాత్రమే నీరు తాగాలి అంటారు, మరికొందరు కూర్చొని తాగవచ్చు అంటారు. వీటిలో ఏది నిజం? అసలు మంచినీరు ఎలా తాగాలి, ఎలా తాగితే శరీరానికి మంచిది, మన ఆరోగ్యానికి మేలు జరుగుతుంది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. మంచినీటిని సరిగ్గా త్రాగడం వల్ల దాని ప్రయోజనాలను ఎలా పెంచుకోవాలో అర్థం చేసుకోవచ్చు. మంచినీరు తాగే సమయంలో గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు: ప్లాస్టిక్ బాటిల్స్లో వాటర్ తాగడం మానేయండి. చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఇది. వాటర్ బాటిల్ అంటే వారికి ప్లాస్టిక్ మాత్రమే గుర్తుకు వస్తుంది. అందులోనే వాటర్ తాగుతూ ఉంటారు. మీరు కూడా ఆ పని చేస్తున్నట్లయితే వెంటనే ఆ పని ఆపేయండి. ఎందుకంటే ఆ వాటర్ ద్వారా ప్లాస్టిక్ మన కడుపులోకి చేరుతుంది. మానవ రక్తంలో మైక్రోప్లాస్టిక్లను శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇది సూర్యకాంతి ప్లాస్టిక్ సీసాలతో సంకర్షణ చెందినప్పుడు సంభవిస్తుంది. దీనివల్ల మైక్రోప్లాస్టిక్లు నీటిలోకి చేరుతాయి. ఈ కణాలు ఇప్పుడు మన శరీరంలో ప్రవేశించి మన అవయవాల్లో స్థిరపడతాయి. తద్వారా వాపు, DNA దెబ్బతినవచ్చు. నిజానికి చాలా త్వరగా నీరు త్రాగడం వల్ల నీరు హైడ్రేట్గా ఉండరు. వేగంగా తీసుకోవడం వల్ల మూత్రాశయం, మూత్రపిండాల్లో మలినాలు పేరుకుపోతాయి. బదులుగా నెమ్మదిగా నీరు త్రాగడం వల్ల మీ శరీరం ఈ మలినాలను మరింత సమర్థవంతంగా ప్రాసెస్ చేయడానికి, తొలగించడానికి అనుమతిస్తుంది. నెమ్మదిగా నీటిని సిప్ చేయడం జీర్ణక్రియకు సహాయపడుతుంది, జీవక్రియను పెంచుతుంది, బరువు తగ్గడంలో కూడా సహాయపడుతుంది. నిల్చొని నీళ్లు తాగవద్దు. ఎందుకంటే మనలో చాలామంది నిల్చొని నీళ్లు తాగే అలవాటు ఉంటుంది. కానీ కూర్చొని నీళ్లు తాగడమే ఉత్తమం.
ఉత్తమమని ఆయుర్వేదం సూచిస్తుంది. మీరు నిల్చొని నీరు త్రాగినప్పుడు ఇది పోషకాల శోషణ తగ్గిస్తుంది. మూత్రపిండాలు మూత్రాశయంపై అదనపు ఒత్తిడిని కలిగిస్తుంది. నీటి ప్రయోజనాలను ఆప్టిమైజ్ చేయడానికి కూర్చోండి, నెమ్మదిగా త్రాగండి. ఇది అందించే హైడ్రేషన్ను పూర్తిగా ఆస్వాదించండి. నిపుణులు తరచూ నీటిని మరిగించి మట్టి కుండల్లో నిల్వ చేయాలని సిఫార్సు చేస్తారు. ఎందుకు? చాలా ఆహారాలు శరీరంలో ఆమ్లతను సృష్టిస్తాయి, విషాన్ని ఉత్పత్తి చేస్తాయి. మట్టి కుండలో నీటిని నిల్వ చేయడం వల్ల అది మరింత ఆల్కలైన్గా మారుతుంది. అది ఆమ్లతను తటస్థీకరిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మట్టి కుండలో నిల్వ చేసిన నీరు రసాయనాల నుండి విముక్తి చేస్తుంది. ఇది జీవక్రియను పెంచుతుంది. ప్రతిరోజు తీసుకున్నప్పుడు మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ప్లాస్టిక్ సీసాలను ఉపయోగించే బదులు వెండి గ్లాసు లేదా ఇతర పాత్రల నుండి నీరు త్రాగాలని నిపుణులు సూచిస్తారు. ఎందుకంటే ఈ పదార్థాలు సహజంగా నీటిని శుద్ధి చేస్తాయని నమ్ముతాం మనం. ఈ సాంప్రదాయం పాత్రల నుండి క్రమం తప్పకుండా నీరు త్రాగడం వల్ల శరీరాన్ని మరింత సమర్థవంతంగా తిరిగి నింపడానికి, సంతృప్తి చెందడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా నీటిని మనం నిల్చొని త్రాగడం వల్ల అనేక అనర్థదాయకాలు శరీరానికి ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది, నీరు నిల్చొని త్రాగడం వల్ల మూత్రపిండాలపైన శారీరకమైన ఒత్తిడి కలుగుతుంది. త్వరగా నీరు శరీరంలోనికి ప్రవేశించి నీటిని మనం నేరుగా శరీర భాగాల్లోనికి నీరు చేరడం వల్ల శరీర భాగాలు నీటిని అదుపు చేయలేక భారతల్యమవుతాయి. అంతేకాకుండా పుష్కలంగా నీరు త్రాగడం అనేది మంచిగా ఉండడానికి చాలా ముఖ్యమైన మార్గాల్లో ఒకటి. శరీర అవయవాలు సజావుగా పనిచేయడానికి కూడా ఇది అవసరం. నిర్జలీకరణాన్ని నివారించడానికి తగినంత నీరు త్రాగడం ద్వారా శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుకుంటుంది. అయితే ఆ నీళ్లు తాగితే సరిపోదు. ఈ విషయంలో కొన్ని విషయాలు గమనించాలి. వాటిలో ముఖ్యమైన నిలబడి నీరు త్రాగకూడదు. కారణం ఏంటంటే నీరు త్రాగడానికి అత్యంత ఖచ్చితమైన మార్గాల్లో ఒకటి కూర్చోవడం. ఆయుర్వేదం కూడా ఇదే సూచిస్తుంది. కూర్చొని తాగితే ఆ నీటి నుంచి పోషకాలు, ఖనిజాలు అందవని, కూర్చొని తాగితే ఆ నీటి నుంచి ఖనిజాల పోషకాలు శరీరంలోనికి అందుతాయని, మూత్రపిండాలపై కూడా ఒత్తిడి ఉండదని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. మీరు నిలబడి నీటిని తాగినప్పుడు నీటి ప్రవాహం త్వరగా శరీరంలోకి వెళ్ళి మీ కీళ్లల్లో పెరిగిపోతుంది. ఇది జీవితంలో తర్వాత కీళ్ళ నొప్పులకు కూడా దారితీస్తుంది. నిలబడి నీరు త్రాగితే మీ శరీరం మరియు కండరాలు నిరంతరం ఒత్తిడికి గురవుతాయి. కూర్చోవడం వల్ల వారికి విశ్రాంతి లభిస్తుంది మరియు శరీరం ఇతర పోషకాలతో పాటు ద్రవాలను త్వరగా గ్రహించేలా చేస్తుంది. అదేవిధంగా త్వరగా నీళ్లు తాగే అలవాటు మానుకోవాలి. నీటిని త్వరగా త్రాగడం వల్ల నీటిలోని మూత్రాశయం మరియు మూత్రపిండాలు మూత్రపిండాల్లో అది చేరుతుంది. అందుకే నీరు నిదానంగా తాగాలని అంటారు. ఇది జీర్ణ వ్యవస్థను బలోపేతం చేయడానికి మరియు శరీరం యొక్క జీవక్రియను వేగవంతం చేయడానికి సహాయపడుతుంది. ఈ విధంగా ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరందరికీ కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలిగించండి. చూస్తూనే ఉండండి. మరో రోజు మరో మంచి వీడియోతో మీ teachers couple talk channel Lakshman Ekambaram.